హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, దూది లాంటి ఇడ్లీలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. ఒక మనిషికి డజన్ ఇడ్లీలు తినవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మాత్రం ఇష్టంగా తినేస్తారు. ఇక్కడైతే నేను మార్నింగ్ నానబెట్టుకున్న మినపగుండ్లు చూడండి ఎంత బాగా నానిపోయినాయో. ఇప్పుడైతే ఇవి ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకుందాం. కడిగేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. మినపగుండ్లు అనేది నానడంతో కూడా మంచి ఇడ్లీలు బాగా వస్తాయండి. నానడంలో కూడా పిండి అనేది మంచిగా గుల్లగుల్లగా అయ్యి ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా మంచిగా వస్తాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి పిండి అయితే ఎలా వచ్చిందో చూడండి. మంచి నాన్న మినపగుళ్ళతో పిండి ఇలా వస్తుందండి. పిండి అయితే ఇలా ఉండాలి. ఇలా ఉంటే చాలా మంచిగా వస్తాయి ఇడ్లీలు అనేది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మినపపిండి మొత్తం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని పక్క పెట్టేసుకొని ఇప్పుడైతే ఈ మినపపిండికి ఎంత ఇడ్లీ రవ్వ ఎంత అవసరం ఉందో అంత ఇడ్లీ రవ్వ తీసేసుకొని వాటర్ పోసుకొని ఈ ఇడ్లీ రవ్వనైతే ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. కొంచెం ఏమైనా డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇడ్లీలు అనేది వైట్గా మంచిగా వస్తాయి. ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఇలా పిండుకుంటూ మనం మినపపిండిలోకి వేసుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ రవ్వలో మనం ఇందాక వాటర్ పోసుకున్నాం కాబట్టి ఇడ్లీ రవ్వ అనేది వాటర్ పీల్చుకొని ఉంటుంది కాబట్టి ఇలా బాగా పిండుకొని వేసుకోవాలి. రవ్వని మొత్తం ఇలా విండేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని మంచిగా ఈ పిండి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మంచిగా మినప పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మెయిన్ అంటే మెత్తగా మంచిగా రావడానికి కారణం అయితే ఈ పిండి కలుపుకోవడంలో ఉంటుందండి. బాగా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్లనే మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం ఇలా అనుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే దూది లాంటి ఇడ్లీలు వస్తాయి అన్నమాట. ఇట్లా అనుకోవాలి. ఇట్లా బాగా కలిపి పెట్టుకుంటే తెల్లారేసరికి మంచిగా ఈ పిండి అనేది మంచిగా పులిసి చాలా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు అనేది. మెయిన్ మన బయట హోటల్కి మనకి తేడా ఏంటంటే ఈ కలపడంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం బాగా కలుపుకొని చేసుకుంటే హోటల్ కంటే మనం ఇంకా మంచిగా చేసుకున్నాం అనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. హోటల్ వాళ్ళకి మనకున్న తేడా. మంచిగా మనము మినపపిండి ఎంత ఉందో దానికి ఒక వంతు ఉంటే 2 వంతులు రవ్వ తీసుకున్నాం కదా, చాలా చాలా మెత్తగా బాగా వస్తాయి అన్నమాట. మొత్తం కలిపేసుకున్నా కదా, మూత పెట్టేసుకుందాం. మూత పట్టేసుకుంటే తెల్లారేసరికి ఈ పిండి అనేది బాగా పులిసి ఇడ్లీలు అనేవి చాలా బాగా వస్తాయండి.
మూత పెట్టేసుకొని మార్నింగ్ చూద్దాం. ఇదైతే మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి పిండి అనేది మంచి పులుసు ఎలా పొంగిందో. ఇలా పొంగాలి, చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పిండి బాగా కలుపుకోవడంలోనే, మంచిగా నానబెట్టుకోవడంలోనే ఉంటుందండి ఇడ్లీ రావడం అనేది. నేనైతే నాకు ఈ రోజుకి ఎంత అవసరం ఉందో ఇడ్లీ పిండి తీసేసుకుంటున్నా, మిగతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. ఒక 2-3 టైమ్స్కి అయ్యేంత ఒకరోజు చేసుకున్నాను అనమాట. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి పిండి మొత్తం బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇడ్లీ పాత్రలోకి అయితే పిండి ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ఇలా రాసుకోవాలి. రాసుకొని ఇడ్లీ వేసేసుకోవడమే. ఇడ్లీ పాత్రలోకి ఇలా వేసేసుకోవాలి. ఈ ఇడ్లీలు అయితే మనిషికి డజన్ ఇడ్లీలు అయినా తినేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగా వస్తాయి అన్నమాట. ఇలా చేసుకుంటే మాత్రం ఇలా మొత్తం పెట్టేసుకొని ఇలా ఆయిల్ పెట్టుకుంటే చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసేసుకొని మనం ఇడ్లీలని ఇలా పెట్టేసుకోవడమే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి. నాకైతే 5 4 20 ఇడ్లీలు వస్తాయి ఒకసారికి. ఇలా ఒక 20 ఇడ్లీలు ఇట్లా పెట్టేసుకొని కొన్ని వాటర్ పోసుకోండి, అడుగు మాడకుండా చూసుకోండి. మూత పెట్టేసుకొని ఇడ్లీ ఉడికించుకోవడమే. స్టవ్ మంట తగ్గించుకొని పెట్టండి, స్లోగా అవుతుంది. అంతలోకి మనం చట్నీ చేసుకుందాం. ఇప్పుడైతే ఇడ్లీ ఉడుకుతుంది. ఇప్పుడు మనం చట్నీ కోసం అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను అయితే స్లోగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. లోపల పలుకు అనేది బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఈ పల్లీలను బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకుంటున్నా. నాకైతే చట్నీకి ఎంత స్పైసీ అవసరమో అన్నీ అయితే పచ్చిమిర్చి వేసుకున్నా. వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాం కదా, పక్క పెట్టేసుకుందాం. చల్లారుతుంది, పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టమాటా కూడా కట్ చేసుకొని వేసుకున్నా. ఇలా కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఈ జీలకర్ర టమాటా బాగా ఫ్రై అయిపోవాలి. దీంట్లో ఒక 4 ఎల్లిపాయలు, కొంచెం పసుపు కూడా వేసుకున్నా. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ రెండింటిని చల్లారి పెట్టేసుకొని ఈ చల్లారి నాటిని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాం. ఫస్ట్ అయితే పల్లీలను వేసుకున్నా, ఇప్పుడు టమాటా కూడా వేసుకుందాం.
కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే పల్లీ చట్నీ అయితే ఇడ్లీకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి చట్నీ కూడా ఎంత బాగా వచ్చిందో. ఒక బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇన్ని హాట్ బాక్స్లోకి అయితే ఇడ్లీలు వేసేసుకుంటున్నాం. మంచిగా వేడిగా ఉంటే చూడండి ఇడ్లీలు తీస్తుంటే ఎట్లా ఉన్నాయో చూడండి. ఇలా ఉండాలి ఫ్రెండ్స్, గుల్ల గుల్లగా ఇట్లా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయి. అసలు ఎన్నైనా తినాలనిపిస్తుంది ఇలా ఉంటే మాత్రం. చాలా చాలా బాగుంటాయి. చూడండి తీస్తుంటేనే అర్థమవుతుంది. స్పాంజీ లాంటి ఇడ్లీలు అయితే మనం హోటల్ కంటే ఇంట్లోనే ఎంత బాగా చేసుకున్నామో చూడండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. టేస్టీ టేస్టీగా ఇడ్లీలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ఉండాలి. తినేసేయండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. మంచిగా హాట్ బాక్స్లో హీట్ ఉంటుంది, మంచిగా అప్పటికప్పుడు తినేసి వేడివేడిగా. నేనైతే కొంచెం చట్నీ వేసుకొని నిన్న మార్చిన కారం చేసిన కొంచెం మార్చిన కారంతో కూడా టేస్ట్ చేయబోతున్నా. ఇప్పుడు ఇడ్లీలు పెట్టేసుకుందాం. అసలు ఎన్ని ఇడ్లీలైనా తింటామంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంటాయి ఇలా చేసుకుంటే మాత్రం. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా చేసి పెట్టండి. నేను చేసిన ఇడ్లీలు నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends.